సో ప్రస్తుతానికి ఒక్కసారి మనం మొజాంజాహి మార్కెట్కి వెళదాం. అక్కడ మా ప్రతినిధి తను గౌతమి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. గౌతమి, ప్రస్తుతం మొజాంజాహి మార్కెట్ వద్దకి ఇప్పటి వరకు ఎంతమంది గణనాథులు చేరుకున్నారు, ఏమిటి పరిస్థితి?
నుండి ఇటు ఓల్డ్ సిటీ నుండి అయితే మొత్తం గణనాథులు అయితే ఉదయం నుండి ట్యాంక్ బండ్ వైపు వెళ్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా మంది ట్రాఫిక్ సమస్యలతో ఇబ్బంది పడకుండానైతే ట్రాఫిక్ సిబ్బంది ఆ విధంగా చర్యలు తీసుకుంటూనే ఉంది. అయితే చిన్న చిన్న ద్విచక్ర వాహనాల మీద కూడా గణనాథులను తీసుకెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పుడు మనం ప్రస్తుతం విజువల్స్ లో చూడొచ్చు, అందరూ కూడా ఆ ఒక ట్రాలీలో వినాయకుడిని తీసుకొని వెళ్ళి వెనుక ద్విచక్ర వాహనాల మీద ఆ గణపతి బప్ప మోరియా అనుకుంటూ వెళ్ళిపోతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇటు ఉదయం నుండి చూసుకున్నట్లయితే చాలా వినాయకులు అయితే వెళ్ళడం జరిగింది. దాదాపుగా ఇక్కడ పదివేలకు పైగానే గణనాథులు అయితే నిమజ్జనానికి వెళ్ళడం అయితే జరిగింది.
Okay thank you
అయితే బాలాపూర్ వినాయకుడి కోసం అయితే ఇక్కడ చాలా మంది వేచి చూస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఇటువైపుగా చూసుకున్నట్లయితే గాంధీ గాంధీ భవన్, చార్మినార్, బాలాపూర్, లాల్ దర్వాజా, చాదర్ఘాట్ తో పాటు ఓల్డ్ సిటీ మొత్తం గణపతి విగ్రహాలు ఈ మోజంజాహి మార్కెట్ నుండే ఇవి వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు మనం విజువల్స్ లో చూస్తున్నట్లయితే పెద్ద పెద్ద నినాదాలతోనైతే గణపతి బప్ప మోరియా అనుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక్కడ డైవర్షన్స్ చూసుకున్నట్లయితే మొత్తం పెద్ద చౌరస్తాలోనైతే ఈ డైవర్షన్ పాయింట్స్ అన్నిటినీ కూడా వెంట వెంటనే క్లియర్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనం చూస్తూనే ఉండొచ్చు, ట్రాఫిక్ పరంగా కూడా వినాయకులు అక్కడే ఆగి నార్మల్ గా వెహికల్స్ వెళ్లే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. ఇంకా గణపతులు ఏవైతే ఉన్నాయో ఆ వెహికల్స్ అయితే వెంట వెంటనే తరలిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. గణపతులు ఉన్న వెహికల్స్ అయితే ఆగనీయకుండా ఎక్కువ శాతం చర్యలు తీసుకుంటున్న పరిస్థితి అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మనం విజువల్స్ లో చూడొచ్చు, ఇప్పుడు వెంట వెంటనే రెండు మూడు వెహికల్స్ అయితే మొత్తం భక్తులతో వెళ్ళిపోతున్నట్లుగానైతే మనకు కనిపిస్తూ ఉన్నాయి. వాళ్ళు కూడా ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే డీజిల్లతో బండ్లు వెళ్ళడం జరిగింది. ఇప్పుడు చిన్న చిన్న వినాయకులను అయితే వ్యాన్స్ లో తీసుకువెళ్తున్నట్లుగానైతే మనకు కనిపిస్తూ ఉంది. అయితే పురుషులతో పాటు మహిళలు కూడా ఎంతో ఆనందంగా ఈ నిమజ్జనంలో పార్టిసిపేట్ చేస్తున్నట్లుగానైతే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఇప్పుడు నార్మల్ గా గణపతుల వాహనాలు అయితే ఈ విధంగా వెళ్తున్నాయి కాబట్టి సాధారణంగా ఆర్టీసీ ప్రయాణికులకి కానీ ఆర్టీసీ వెహికల్స్ కి నార్మల్ గా నార్మల్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ద్విచక్ర వాహనాలు ఇంకా కార్స్ వాటి అన్నిటికీ ఇబ్బందులు కలగకుండానైతే ఇంకొక మార్గంలో వెళ్లే విధంగానైతే చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పుడు మొత్తం పూర్తిగా ఇక్కడ ఎండ కొడుతుంది కాబట్టి చాలా వరకు వెంట వెంటనే వెహికల్స్ అయితే తరలిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇంకా చాలా వరకు చూస్తున్నట్లయితే వాహనాలు అన్నిటి కూడా మొత్తం గణపతులతోనే తీసుకువెళ్తున్నట్లుగానైతే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకా భక్తులు ఎవరైతే వ్యాన్స్లలో కూర్చొని ఉన్నారో వాళ్ళైతే మొత్తం ప్రసాదం ఇచ్చుకుంటూనైతే వెళుతూ ఉన్నారు. ఇటువైపుగా చూసుకున్నట్లయితే మొత్తం బందోబస్తు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. గణపతులన్నీ ఇటువైపుగానే వెళ్తున్నారు కాబట్టి మొత్తం ఓల్డ్ సిటీ నుండి పూర్తిగా గణపతులన్నీ ఇటువైపుగానే వెళ్ళిపోతున్నాయి కాబట్టి ఎటువంటి ఇబ్బందులు కలగకుండానైతే చూసుకుంటూ ఉన్నారు. ఇది మెయిన్ స్పాట్ చూసుకున్నట్లయితే ఈ చౌ చౌరస్తాలో ఒకవేళ ట్రాఫిక్ సిబ్బంది లేనట్లయితే ప్రమాదాలు జరిగే అవకాశం చాలా వరకు కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు ట్రాఫిక్ సిగ్నల్స్ సిగ్నల్స్ వేసుకుంటూ వెంట వెంటనే వెహికల్స్ ని తరలిస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. మొత్తం ఇక్కడ సిటీ పోలీసులు ఇక్కడే ఉండి ఏర్పాట్లు చూసుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇటువైపుగా వస్తున్న వెహికల్స్ లలో అయితే వీరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎక్కడ నుండి వస్తున్నారు?
अभी मैडम जी टैंक ये मंगलार से लेके आए अपन और मंगलार से लेके आए, बहुत ही हम उससे उससे बैठा है और हमें बहुत मजा आया। हम टैंक बोर्ड जा रहे हैं ऐसा।
సో ఎట్లా జరిగింది ఇన్ని రోజులు పూజలు ఎలా జరిగాయి, ఇప్పుడు నిమజ్జనం ఎలా జరుగుతుంది?
మంచిగా జరుగుతుంది. మినజం చాలా ఎంజాయ్ చేస్తున్నాడు పిల్లగాడు, మొత్తం ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా అగ్లే బరస్తు జల్దీ ఆ గణపతి బప్పా మోరియా, సబ్ పే ఆశీర్వాద్ దో.
సో చూశారు కదా, మొత్తం భక్తులైతే ఎంతో ఆనందంగా నిమజ్జనానికి వెళ్తున్న పరిస్థితి అయితే మనం స్పష్టంగానైతే విజువల్స్ లో చూస్తున్నాం. Over to studio.